ఒక్కొక్కసారి రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఏమో ఏ ఆలోచనతో ఏం చేస్తారో తెలియదు, కానీ గత్తర గత్తర పనులన్నీ చేసిపోయి నిజంగా గత్తర గత్తరగానే రాజకీయ జీవితాన్ని కొంతమంది ముగించుకునే ధోరణి ఉంటుంది. ఉదాహరణకి మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేశారు. ఎమ్మెల్యేగా ఆయన ఓడిపోయినా తర్వాత రాజ్యసభకి ఆయన పంపించారు. తర్వాత మోపిదేవి వెంకటరమణ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోగానే వెంటనే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. నాడు అందరన్న మాట ఏంటంటే మోపిదేవి వెంకటరమణ గారికి ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నారు ఐదని చెప్పారు. ఆయనకి ఈరోజు మొండి చేయి చూపించారు. జంగా కృష్ణమూర్తి గారు, ఆయనకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చారంటే అసలు ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ఆయనకే ఇచ్చారు ఆ రోజు. తర్వాత ఎన్నికల తర్వాత కూడా ఆయనకు అంతే ప్రిఫరెన్స్ ఇచ్చారు. తర్వాత ఒక్కసారిగా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయారు. Because ఎందుకంటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు ఐదని. కానీ ఈరోజు ఎమ్మెల్సీ ఏమన్నా ఇచ్చారు మీకు? అక్కడే ఇవ్వలేదు. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సమయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన నోటితో ఆయనే చెప్పారు, నన్ను టీడీపీలోకి ఆహ్వానించారు, నేను అటు వెళ్తే వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఎందుకు ఆగిపోయాను, స్వయంగా చంద్రబాబు నాయుడు గారినే అడిగారు, మంత్రి పదవి ఇస్తా అన్నారు అని స్వయంగా ఆయనే చెప్పారు. తీరా ఎన్నికలు అయిపోయిన దాకుండి ఎన్నికలు అయిపోగానే ఆయన పార్టీ మారి జనసేనలోకి వెళ్ళారు. ఇట్లా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నికలైన తర్వాత తమకు ఉన్నటువంటి పదవుల్ని వీటిని పూర్తి స్థాయిలో వదిలేసుకొని పక్క పార్టీలోకి వెళ్తున్న తరుణంలో పక్క పార్టీలో ఏమన్నా న్యాయం జరుగుతుందా వీళ్ళకంటే ఏ కుశాన న్యాయం జరగలేదు. మోపిదేవి వెంకటరమణ గారు రాజ్యసభ సభ్యత్వం వదిలేసుకొని ఎందుకు వెళ్ళారు? ఈరోజు అక్కడ ఏం సాధించారు? ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనసేన తరఫున ఎమ్మెల్సీ ఇస్తారు, మంత్రిని చేస్తారు ఐదు కొంతమంది మాట్లాడారు, ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా. జంగా కృష్ణమూర్తి గారు బీసీలకు అన్యాయం అయిపోయింది, బీసీలకు అన్యాయం అయిపోయింది ఐదని మాట్లాడిన ఆయన, మరి జంగా కృష్ణమూర్తి గారికి ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని నాడు ఎన్నెన్ని అన్నారో చివరికి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి మీరు వెళ్ళి మీరు అక్కడ కూడా బాగుపడింది ఏం లేదు కదా, అంతే కదా. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఇంక రెండేళ్ళు ఉంది, మధ్యలో ఏం లేవు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న సందర్భంలో పూర్తి స్థాయిలో మూడేళ్ళు అలాగే పోయి చివరి రెండేళ్ళు అప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయి జనాల్లో ఉంటారు, డి అంటే డి అనే స్టేజ్కి వచ్చేసిద్ది. ఎన్నికల సమయం మీకు రేపొద్దున మీకు ఇప్పుడు అటు మారిన వాళ్ళు మీకే టికెట్లు ఇస్తారా గ్యారంటీ లేదు. మీరు నిజంగా ఒక పార్టీకి లాయల్గా ఉండి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం రా రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం బలంగా నించొని ఉంటే మీరు ఇప్పుడు ఎక్కడో ఉండేవాళ్ళు.
బహుశా ఇది మీ వ్యక్తిగత విషయమే ఉండొచ్చు, కానీ ఇన్ని రోజులు కార్యకర్తల శ్రమతోటి మీరు పదవులు అనుభవించారు. నిజంగా మీ స్వయం కృషితో కాదు మీరు పదవులు అనుభవించింది, కార్యకర్తల నమ్మకం, కార్యకర్తల కృషి. మా నాయకుడు పదవి రావాలి, మా నాయకుడికి ఇది కావాలి, మా పార్టీలు అని చెప్పి బలంగా చాలామంది మీకోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఆశలు, వాళ్ళందరి నిజంగా మీతో అటాచ్మెంట్ అంతా తెంపుకొని ఇన్ని రోజులు మేము నమ్మింది ఈ నాయకుడిని అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం చూడండి, అక్కడ బాధ కలిగింది ఎవరికైనా కానీ. బహుశా ఏదైతే అదైంది. ఇప్పుడు అక్కడే వర్మ గారికి ఇవ్వలేదు, కావలి గ్రీష్మ గారు ఆమె బూతులు తిట్టింది, పదవి తెచ్చుకుంది. తొడగొట్టి మరి నా కొడకల్లారా ఈ చీచు కొడతాను ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులను కూడా అన్నది. ఏమనాలా ఆమె? పదవి ఇచ్చారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూతులు తిట్టింది, ఎట్లాంటి వాళ్ళకి ఇచ్చారు చూడండి ప్రచారం. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రచారం చేయొచ్చు కదా, విపరీతంగా ప్రచారం చేయొచ్చు కదా. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆడ ఆశావాసులు ఆశావాహులు ఎక్కువైపోయారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న వ్యక్తి పిలిచి మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చారు. అది అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి దయచేసి.